రండి రండి, దయచేయండి. లక్ష్మి, అమ్మా లక్ష్మి, బొంబాయి నుంచి రామనాథం గారు నీకు పెళ్లి కానుక పంపించారు. అనారోగ్యం వల్ల తను పెళ్లికి రాలేకపోతున్నానని, నూతన వధువులకు తన ఆశీస్సులు అందజేయమని ఉత్తరం రాశారు.
లక్ష్మి, లక్ష్మి, లక్ష్మి!
ఏంటి శేఖర్, పిలిచావా?
పిలవలేదు, అరిచాను. అరగంట నుంచి అదే పనిగా.
పని మీద ఉన్నాను, వినపడలేదు. ఏంటి విషయం?
ఇదిగో, సింగపూర్ నుంచి ఓ ఫ్రెండ్ ఓసీగా తెచ్చిపెట్టాడు, తీసుకో. బిల్లు ఒకటి.
బాగుందే. నీకు లాల్చీకా లుంగికా?
నాకు కాదు, నీకు చీర.
నాకా?
అవును, నాకు చీర కట్టుకోవడం చేత కాదు. మా నాన్న కట్టుకుంటేనేమో బాగుండదు. మా ఇంట్లో కట్టుకోవటానికి ఆడవాళ్ళు లేరు, అందుకే నీకు ఇచ్చాను.
అయ్యో, నాకెందుకు శేఖర్ ఇంత ఖరీదైన చీర? పండగ పాపవా?
పండగ కావాలేంటి? మీ ఇంట్లో గారెలు వండుకున్నా, ఆఖరికి అలపచ్చడి చేసుకున్నా తీసుకొచ్చి మా ఇంట్లో ఇవ్వట్లా? అందుకే పండగ కావాలంటే ఎల్లుండి గాంధీ జయంతి తీసుకో.
అమ్మా!
ఛే, ఒరే పిరికి సన్నాసి, నీకెప్పుడొస్తుందిరా ధైర్యం? ఈ చీర నీకోసమే తెచ్చాను, నిన్ను నేను ప్రేమిస్తున్నాను అని డైరెక్ట్గా చెప్పలేవు.
అయ్యో, ఇదేమన్యాయమే? పర్లేదు రా అమ్మా. ఈ చీర కట్టుకొని గుడికెట్ట వెళ్ళేది? అయ్యో, నీకంటే ముసలాళ్ళే ఇంతకన్నా సన్నటి చీరలు కట్టుకుంటున్నారు. ఏ శేఖర్, మా అమ్మకి చీర బాగాలేదా?
బాగుంది, చాలా బాగుంది, బ్రహ్మాండంగా ఉంది. దిష్టి తగులుద్దేమోనని భయంగా ఉంది.
ఓ, గుత్తొంకాయ కూర ఎలా ఉందిరా?
బాగుంది.
కొత్త బాగోడమైనా బ్రహ్మాండంగా ఉంది.
అవునవును, బ్రహ్మాండంగానే ఉంది.
మామూలు బ్రహ్మాండం కాదు, అండపిండ బ్రహ్మాండంగా ఉందని చెప్పు. ఈవేళ ఈ వంటాడికి ఏమొచ్చింది, ఇంత బాగా చేశాడు? ఒంట్లో బాగుండలేదా?
వాడికి నెల రోజులు సెలవు కావాలంట, మిమ్మల్ని కాకపట్టడానికి ఇలా చేసింటాడు.
నెల రోజులు సెలవే? అమ్మో, నెల్లాళ్ళు హోటల్ కూడా తింటే మంచం ఎక్కాల్సిందే, చస్తే ఇవ్వను. ఒరే కుమార్!
అయ్యగారు పిలిచారండి.
ఏమిట్రా ఈ వంట? నిన్ను తగలయ్యా, ఈ కూర ఎలానా చేయడం?
ఏమైందండి?
ఒకటే వాసన. ఇది మనుషులు కాదు కదా, కుక్కలు కూడా ముట్టవు. అసలు నీ దరిద్రగొట్టు వంట.
అబ్బబ్బా, గట్టిగా తిట్టమాకండి. వంకాయ కూర బాలేదా?
నీ శ్రాద్ధలా ఉంది.
అబ్బా, అది చేసింది నేను కదండి, అమ్మాయి గారు చేసి పంపారు.
ఏ అంకుల్, బాగోలేదా కూర?
నేను బాగుందనే చెప్పాను, నాన్నే చండాలంగా ఉందని గొడవ చేస్తున్నాడు.
నూరుకోరా. ఏం లేదమ్మా, వంటాడు సెలవు కావాలంటున్నాడు, వాడే చేశాడు అనుకున్నా అలా రెచ్చిపోయి తిట్టేశాను. కూరకాయ బ్రహ్మాండంగా ఉంది.
ఆడదిక్కులేని కొంప, కోళ్ళు వచ్చే వరకు ఈ తిప్పలు తప్పు.
కోడలు కోడలు అంటూ ఊరికే కలవరిస్తే వస్తుందా? మన కృషి కూడా ఉండాలి.
అవునవును, అర్థమైంది. ముందు నువ్వు శ్రద్ధగా చదివా డిగ్రీ సంపాదించు, నీకు పెళ్లి అవుతుంది, కోళ్ళు వస్తుంది.
అబ్బాయి చాలా బుద్ధిమంతుడు. చిన్నతనంలోనే తల్లి తండ్రి పోతే తెలిసిన వాళ్ళ దగ్గరుండి చదువుకున్నాడు. ఎంఏ పాస్ అయి హైదరాబాద్లో ఓ ప్రైవేటు కంపెనీలో ఉద్యోగం చేస్తున్నాడు. నెలకి 2000కు పైగా జీతం సంపాదిస్తున్నాడు.
అమ్మా, ఫోటో ఫోటో ఉందేమో అడుగు.
ఇదిగో అబ్బాయి ఫోటో. అమ్మాయికి అత్త ఆడబిడ్డల పోరు లేదు. వీరిద్దరి జాతకాలు కూడా బ్రహ్మాండంగా కలిశాయి. ఈ సంబంధం చేస్తే అమ్మాయి సుఖపడుతుందని నా గట్టి నమ్మకం.
పర్లేదు, ఒక 60-70 మార్కులు వేయొచ్చు.
సరే మాట్లాడండి.
ఇక మాట్లాడేదేమీ లేదు. మంచి రోజు చూసి పిల్లవాడిని తీసుకొస్తాను. పిల్లా పిల్లాడు చూసుకుని వాళ్ళు మీరు తృప్తి పడితే వెంటనే ముహూర్తాలు పెట్టేసుకోవచ్చు. అయ్యో నానా, నానా, నానా,
ఏమిట్రా కేకలు?
నువ్వెక్కడా ఉన్నావా? నువ్వు లేవనుకుని పిలిచాను.
ఏదో లెటర్లా ఉందే. ఈ కళ్ళజోడు ఎక్కడ చచ్చిందో. ఓ పితృదేవా, వీడెవడు? ఈ ఉత్తరం చదివి నిప్పులు దొక్కిన కోతిలాగా, లేదు లేదు కొట్టేసి ఉంది, అక్కర్లేదు. ఈ ఉత్తరం చదివి అగ్గి మీద గుగ్గిలంలాగా అదిరి పడవద్దు. నేను మూగవాణ్ణి కదా, మగవాణ్ణి కదా, నేను పెళ్లి చేసుకోవాలి కదా. పెళ్లి చేసుకోవాలంటే ఒక పిల్లి కావాలి కదా. ఓహో, ఒక పిల్ల కావాలి కదా. మన పొరుగింట్లో ఒక పిల్ల ఉన్నది, మంచి పిల్ల. ఆ పిల్లను నేను వేసుకుంటాను, చచ చేసుకుంటాను. ఇట్లు నీ కొడుకు శేఖర్. ఒరే శేఖర్!
అయ్యో,
ఏమిటి?
ఉత్తరం.
నువ్వు లక్ష్మిని ప్రేమిస్తున్నావా? నీ ఇష్టమేనా? అమ్మాయి ఇష్టం అక్కర్లేదా?
లక్ష్మి కూడా నన్ను ప్రేమిస్తోంది.
నీకెలా తెలుసు?
మొన్న ఒకసారి గాజులు తెచ్చిచ్చిందిగా.
నాకు ఇచ్చింది.
మీకు ఇచ్చిన చేగోడీలు.
సరే, ఏదైతేనే. అవును, నాకు తెలియక అడుగుతాను, ప్రేమించడం పెళ్లి చేసుకోవడం అంతా నీ ఇష్టమేనా? పెద్దవాళ్ళం, కష్టపడి కన్నవాళ్ళం, కానీ పెంచిన వాళ్ళం, మా ఇష్ట ఇష్టాలతో నీకు నిమిత్తమే లేదా?
నీ పర్మిషన్ కోసమేగా ఉత్తరం రాసింది.
వాళ్ళ అమ్మాయిని ఇవ్వడానికి వాళ్ళ పర్మిషన్ కావాలి కానీ నా పర్మిషన్ ఎందుకురా?
వాళ్ళ పర్మిషన్ మీరు కదా అడగాలి.
Yes yes, you are right. ఇప్పుడే వెళ్ళి అడుగుతాను. నారాయణరావు వస్తాను లేవాయా, మేడెక్కి వచ్చిన వాడిని గదిలోకి రాకుండా పోతానా?
రండి రండి, కూర్చోండి.
ఏమి పిలవకుండా వచ్చిన వాడిని కూర్చోవడం నాకు తెలీదు, కూర్చుంటాను. ఏం చేస్తున్నావు?
ఇప్పుడే పూజ ముగించుకుని.
పూజ అన్నింటికీ ఆ దేవుడి మీద భారం వేసేయడమేనా? మన కృషి కూడా కొంత ఉండాలి. ఇంట్లో ఈడొచ్చిన పిల్లుంది, దానికి పెళ్లి చేయాలనే జ్ఞానం.
ఓహో, అదే ఆ ప్రయత్నంలోనే ఉన్నాను. ఎక్కడైనా మంచి సంబంధం చూడమని.
ఎక్కడైనా మంచి సంబంధమా? ఏం పక్కింటి వాళ్ళు పనికిరారా?
మీ అంతస్తు ఎక్కడా, నా అంతస్తు ఎక్కడా?
నీ అంతస్తుకు నా అంతస్తు సరిపోదా? నాకంటే పెద్ద అంతస్తున్న సంబంధాన్ని తీసుకొస్తావా?
అంత మాట అంటానా? మీతో వెయ్యి వందలు నాశించడం దురాశ కదండి.
దురాశ ఉందయ్యా, నేనే స్వయంగా వచ్చి అడుగుతుంటే. ఇదిగో, మన పెద్దల ప్రమేయంతో ఈ పెళ్లి జరిపిస్తేనే మన పరువు దక్కుతుంది. ఒక్క 4 రోజులు పిల్లలు ఎవరికీ తెలియకుండా ఈ విషయాన్ని అతి రహస్యంగా ఉంచాలి. నువ్వెప్పుడొచ్చావురా?
చాలాసేపు అయింది.
ఏ లక్ష్మి,
అంటే ఇప్పటి వరకు మేము మాట్లాడుకున్నదంతా
పూర్తిగా విన్నాను.
ఈవిడ కూడా విన్నదట అన్నయ్య గారు.
ఏమా? గుడ్, మన పని సులువైపోయింది. ఎలాగో మన పెద్దలం అంగీకరించాం కాబట్టి మా వాడికి మెడికల్ ఎగ్జామ్స్ పూర్తి కాగానే ముహూర్తం.
ఈ సంవత్సరం మెడికల్ ఎగ్జామ్స్ వాయిదా పడేటోనే నాన్న.
అయినా సరే ఎగ్జామ్స్ అయిన తర్వాతే పెళ్ళి.
మరీ ఆలస్యం అయితే.
మరేం పర్వాలేదు, నేను ఇలాగే బిఏ ఎగ్జామ్స్ ముందు పెళ్లి చేసుకున్నాను, ఇప్పుడు బిఏ కంప్లీట్ కాలేదు.
అబ్బో, అది కాదు నాన్న.
అబ్బా, మన కుటుంబానికి ఎగ్జామ్స్ ముందు పెళ్లి వచ్చి రాదురా, అంతే. శేఖర్, శేఖర్.
నేను వెళ్ళటానికి వీలు కాదు నాన్న. మీరు కొనబాయి ప్రాపర్టీ కావాలంటే మీరే వెళ్ళి చూసుకోండి, లేదా ఎవరినైనా పంపండి. చెప్పాక నాకు పరీక్షలు ఉన్నాయి, నేను చదువుకోవాలని. పైగా అంత దూరం జీపులో వెళ్తే నా నడువులు విరిగి ముక్కలు ముక్కలు అవుతాయి. ఆ తర్వాత పరీక్ష ఎవరు రాస్తారు? మీరు
అమ్మా, తోట బంగ్లా బాగా చూడు, నీకు నచ్చితే కొనేద్దాం. ఎవడో అవసరానికి అమ్ముకుంటున్నాడు, చవకగా వస్తోంది. నాకు బోర్డు మీటింగ్ ఉంది, లేకపోతే నేనే వచ్చేవాడిని.
ఏమిటి, లక్ష్మి కూడా వస్తుందా?
లక్ష్మి ఒక్కతే వెళ్తోంది.
అయ్యో, తోడలేకుండా సెక్యూరిటీ రిస్క్. ఆడపిల్ల ఒంటరిగా వెళ్ళటం not safe. వెళ్ళరా.
వద్దు, నీ నడుము మొక్కలు ముక్కలైపోతుందిరా.
పర్లేదు, వేడి నీళ్ళు కాపడం పెట్టుకుంటాను.
పైగా నీకు పరీక్షలు కూడాను.
అందుకేగా బుక్స్ తీసుకెళ్తున్నాను. Tata, bye bye.
ఏమిటి గాజులు లెక్క పెట్టడానికి వచ్చావా?
ఇలా రావడం నాకు అలవాట్లేదు.
నాకు మాత్రం అలవాటు ఉందా? హే,
నమస్కారం బాబు. నమస్కారం అమ్మా.
కమాన్.